మనమైతే ఈరోజు సొంత ఇంటికి ఇంకా బాడిగిండ్లకి ఉండే తేడా అయితే చెప్పుకుందాం ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సంగీత. అందరూ బాగున్నారా? మీరు బాగుంటే నేను బాగుంటాను. ఇక నన్ను ఇలాగే ఎంకరేజ్ చేశారంటే నేను ఇంకా ముందుకు వెళ్తాను మీ వల్ల, ఓకేనా? ఇకైతే మనం సొంత ఇంట్లో మనం తిన్నా తినకపోయినా ఉన్నా ఉండకపోయినా బాధే లేదన్నమాట. అదే బాడిగింట్లో అయితే మనం తిన్నా తినకపోయినా ఉన్నా లేకపోయినా బాడగ అనేది కంపల్సరీ కట్టాల్సిందే. నేనైతే చాలా దగ్గరలో చూశానన్నమాట. తిరుపతిలో ఒకరి దగ్గర అయితే, అంటే తెలిసిన వాళ్ళని అడిగా, బాడిక్కుంటారు కదా, వాళ్ళని అడిగాను అనమాట, ఎంత అక్క నెలకి బాడిగ అంటే 8,000 చెప్పింది ఆ అక్క. తినేదానికి ఏం చేస్తాం, కష్టపడుకోవాలి తప్పదు. బాడిక్కి 8,000 కట్టాలి అంటే ఇల్లు బట్టి ఉంటుంది. పెద్ద ఇల్లుకైతే ఎక్కువ అమౌంట్, చిన్న ఇల్లుకైతే తక్కువ అమౌంట్, అలా ఉంటుందన్నమాట. నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఇంటి బాడిగ తిరుపతిలో వచ్చి ఒక ఇంటోళ్ళకి 8,000 అని చెప్పింది అనమాట. ఇంకొకరు అడిగితే 3,000 అని చెప్పారు. ఇంకొకరు అడిగితే 1,500, రకరకాలుగా ఉన్నాయి. అంటే ఒక సింగిల్ రూమ్ అయితే తక్కువ అమౌంటు, డబల్ రూము ఇంకొంచెం పెద్ద ఇల్లు అయితే దాన్ని బట్టి అనమాట అమౌంట్ పెరుగుతుంది కదా, పెంచుతారు ఆ విధంగా. అయితే నేను అనుకున్నాను, అంటే అక్కను కూడా అడిగాను అనమాట, ఏందక్క 8,000 చెప్తా అన్నావు, ఎంత సంపాదిస్తే మామూలుగా మినిమం కష్టపడితే ఇప్పుడుండే పొజిషన్లో 10,000కి మించి కష్టపడాలంటే ఎక్కువ కష్టం అనమాట. లేదు రోజు కష్టపడినా సరే 10,000 వచ్చేసరికి తల ప్రాణం తోక్కొస్తుంది. ఇంకా 8,000 బాడిగిళ్ళకే కట్టేస్తే ఒక నెలకి, ఇంకా తినేదానికి, కరెంటు బిల్లు, బట్టలకి, ఇంక ఇంట్లో ఫుడ్కి అవి అంతా ఏం చేస్తారు అక్క అంటే, ఏం చేస్తామమ్మా, ఏం చేయలేం తప్పదన్నారనమాట. అంటే ఇల్లు సొంత ఇల్లు లేకపోవడం వల్లే కదా వాళ్ళంతా సఫర్ అవుతున్నారు. అదే మేము ఉండేది విలేజ్, మేమంతా 10 మంది ఉంటున్నాం, మేము ఇల్లు కట్టుకోవాలి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మాకు ఇల్లు మేమంతా ఒకటిగానే ఉంటున్నాం. ఈ ఇల్లు అయితే మా అక్క వాళ్ళకి మా అత్త వాళ్ళు ఉన్నారు, మేము ఉన్నామన్నమాట. ఇప్పుడు కలిసి ఉన్నాం కాబట్టి ఇల్లు, ఇప్పుడు మేము మళ్ళీ ఇల్లు కడతాము. ఇల్లు కట్టేటప్పుడు మీకైతే తప్పకుండా వీడియో షేర్ చేస్తాను, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఒక చిన్న లైక్ చేయండి మన వీడియోకి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నాకు చాలా వీడియోస్ తీయాలనే మోటివేషన్ అయితే వస్తుంది. ఇకైతే ఈ ఇంట్లో సొంత ఇంట్లో ఉన్నాం కదా మేము, ఈ ఇంట్లో బాడీ కట్టాలనే ఆలోచన అనేది ఉండదన్నమాట. టెన్షన్ ఉండదు, బాడీ కట్టాలనే టెన్షన్ ఉండదు. మనము ఏ పనికి వెళ్ళినా సరే వస్తాము, మనం ఉంటే తింటాము లేదా పడుకుంటాం, అడిగే వాళ్ళు ఎవ్వరు లేరు కదా, ఏమంటారు? మా ఊర్లో అయితే ఎప్పుడు పనులు ఉంటాయన్నమాట, ఎప్పుడూ పనులే. మాది బండారుపల్లి, మా ఊర్లో ఎప్పుడూ పనులే, ఖాళీగా ఉండే రోజు అంటూ ఉండదు, ఏదో ఒక పని చేసుకోవచ్చు.
ఇకైతే ఇలా ఉందన్నమాట మన వ్లాగ్ ఈరోజు. మీకు తెలిసి మీ పక్కన ఎవరైనా, మీ పక్కన వాళ్ళు బాడిగిళ్ళలో ఉంటే ఎంత అమౌంట్ ఉంటుంది అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు సొంత ఇల్లు అంటే ఇష్టమా, బాడిగిల్లు అంటే? అడిగితే బాడిగిల్లు ఇష్టం అని ఎవరూ చెప్పరు నాకు తెలిసి 99%. మీకు బాడిగిల్లు ఉందా, సొంత ఇల్లు ఉందా అనేది, మీరుంటున్నది బాడిగింట్లోనే సొంత ఇల్లు అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మన వీడియోని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.